Garuda Kitchen Wall exclusive stainless steel సామాన్లు wholesale and retail Aziz Plaza line Hyderabad.
తెలుగులోని టాప్ షోస్ లో బిగ్ బాస్ ఫస్ట్ పొజిషన్ లో ఉంటుంది. అయితే ప్రతి సీజన్ ఒకలాగే ఉండటంతో బిగ్ బాస్ హౌస్ లో నెక్స్ట్ ఏం జరుగుతోంది అనేది ఆడియన్స్ ఎక్స్పెక్ట్ చేసేసేవారు. అందుకే ఈసారి సీజన్ సెవెన్ ను ఉల్టా ఫుల్టా అని పెట్టారు. ట్విస్టుల మీద ట్విస్టులు ఇస్తూ హైప్ పెంచారు. ఏ సీజన్ కు రానంత ప్రజాదరణ ఈ సీజన్ కు వచ్చింది. ముఖ్యంగా ఇప్పుడు ఫైనల్స్ జరగబోతున్నాయి. అయితే ఫైనల్స్ కు జరగకముందే విన్నర్ ఎవరనేది లీక్ అయిపోయింది. అది కూడా అఫీషియల్స్ ఓటింగ్ ప్రకారం. బిగ్ బాస్ ప్రతి సీజన్ లో ఐదుగురు ఫైనలిస్టులు ఉంటారు. కానీ సీజన్ సెవెన్ ఉల్టా పుల్టాలో మాత్రం కొత్తగా ఆరుగురు ఫైనలిస్టులు ఉన్నారు. ఆ ఆరుగురు కూడా రిజర్వింగ్ క్యాండిడేట్స్ అనే చెప్పుకోవాలి. ఇన్ని రోజులు కష్టపడి ఇంట్లో తమ గేమ్లో స్ట్రాంగ్ గా ఉండి ఎట్టకేలకు ఫైనల్స్ కు వచ్చారు. ప్రతి వారం ఉండే ఓటింగ్ మాత్రం ఈసారి ముందుగానే స్టార్ట్ అయింది. దీంతో విన్నర్ ఎవరు అనేది ఎక్స్పెక్ట్ చేయడం కష్టమైంది. ఫైనల్స్ లో శివాజీ, Pallavi Prashanth, ప్రియాంక, అమర్దీప్, ప్రిన్స్ యావర్, అంబటి అర్జున్ ఉన్నారు. అర్జున్ మధ్యలో వచ్చినా సరే ఫైనల్ వీక్ వరకు చేరుకున్నాడు. తనతో వచ్చిన వారంతా ఎలిమినేట్ అయ్యారు. ఇక Pallavi Prashanth రైతు బిడ్డగా, కామనర్ గా హౌస్ లో ఎంట్రీ ఇచ్చాడు. తనకు బిగ్ బాస్ అంటే ఎంతో ఇష్టం, అందుకే ఆడియన్స్ గా కూడా వచ్చాడు. ఇక తన యూట్యూబ్ ఛానల్ తో తనను బిగ్ బాస్ హౌస్ కు పంపాలని వేడుకున్నాడు. ఎట్టకేలకు బిగ్ బాస్ హౌస్ లో ఎంట్రీ ఇచ్చాడు. ఇక శివాజీ ముందుగానే నటుడిగా అందరికీ పరిచయం. అమర్దీప్ విషయానికొస్తే సీరియల్స్ లో మంచి పొజిషన్ లో ఉన్నాడు. ప్రిన్స్ యావర్ విషయానికొస్తే సీరియల్స్ లో నటించాడు, కానీ ఎవరికీ అంతగా రిజిస్టర్ కాలేకపోయాడు. ప్రియాంక, అర్జున్ కూడా సీరియల్స్ లో నటిస్తూ తమ టాలెంట్ చూపిస్తూ వస్తున్నారు. అయితే ఈ ఆరుగురులో ఎవరు విన్నర్ అవుతారు అనేది మాత్రం ఇప్పుడు పెద్ద ప్రశ్నగా మారింది. ఎవరికి వారు ఫ్యాన్ బేస్ ఉంది, కానీ టాప్ త్రీలో మాత్రం శివాజీ, ప్రశాంత్, అమర్దీప్ ఉంటారు అనేది మాత్రం ఫిక్స్. అయితే విన్నర్ ఎవరు అనే విషయానికి వస్తే ఎక్కువగా Pallavi Prashanth పేరు వినిపిస్తోంది. సోషల్ మీడియాలో బిగ్ బాస్ అప్డేట్స్ ఇచ్చే పేజీలు అఫీషియల్ ఓటింగ్ ఆర్డర్ ను బయట పెట్టేశాయి. అందులో టాప్ వన్ లో రైతు బిడ్డ Pallavi Prashanth ఉన్నట్లు చెబుతున్నారు. ప్రతి అప్డేట్ జెన్యూన్ గా ఇచ్చే పేజీల నుంచి ఈ అప్డేట్ రావడంతో నిజంగానే Pallavi Prashanth విన్నర్ అయిపోయారని ఆయన ఫ్యాన్స్ కాలరెగరేస్తున్నారు.
ఇక టాప్ టూలో అమర్దీప్, టాప్ త్రీలో శివాజీ ఉన్నట్లు తెలుస్తోంది. వీరిద్దరి మధ్య కేవలం రెండు నుంచి మూడు శాతం ఓట్ల డిఫరెన్స్ ఉన్నట్లు వార్త. ఇక టాప్ ఫోర్లో ప్రిన్స్ యావర్, ఫైవ్లో ప్రియాంక, సిక్స్లో అర్జున్ ఉన్నట్లు తెలుస్తోంది. సోషల్ మీడియాలో మాత్రం ఈ ఓటింగ్ ఆర్డర్ సెక్యులేట్ అవుతోంది. ఇదే ఫిక్స్ అని ప్రేక్షకులు కూడా ఫిక్స్ అవుతున్నారు. మరి మీ వ్యూలో బిగ్ బాస్ విన్నర్ ఎవరనుకుంటున్నారు? ఎవరు అర్హులు అని మీ ఫీలింగ్ కామెంట్ చేయండి.